చేతనే ఎవ్వరైనా సరే ఏ పంచాంగంలో మీరు అడగడానికి మంచి రోజు వెళ్ళినప్పుడు ఆ బ్రాహ్మణుడి దగ్గరికి, ఇక నువ్వు విజయదశమి నాడు ఏమీ చూడక్కర్లేదు, ఏ భర్ని లగ్నాలు అడగక్కర్లా. ఆ విజయదశమి నాడు అంటే ఆశ్వీజ శుద్ధ దశమి నాడు నువ్వు ఏ కార్యమును తలపెట్టినా అది విజయం అవుతుంది అంటారు. ఇక నువ్వు మంచి రోజు చూసే పనే లేదు. ఇక మిగతా రోజులైతే మంచి రోజు చూడాలి, అది పంచమే లేకపోతే సప్తమే ఏదో ఉంటాయి కొన్ని ఆ లగ్నాలు ముహూర్తాలు. ఆ విజయదశమినే విజయ ముహూర్తం, దాని పేరే విజయం విజయం విజయం. అసలు ఆ దశమినే విజయదశమి అంటారు. విజయలక్ష్మి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ స్వరూపిణిగా అవతరిస్తుంది ఆ తల్లి, విజయాన్ని సిద్ధింపచేస్తుంది ఆశ్వీజ శుద్ధ దశమిని. అందుచేతనే దానిని విజయదశమిగా లోకంలో ప్రసిద్ధి అయింది. ఆనాడే ఇది విజయదశమిరా అని తెలియజేసి భీష్మాదులు, శ్రీకృష్ణ భగవానులు, అందరు పెద్దలు కూడా ఉత్తర గోగ్రహణంలో కౌరవులపై విజయమును సాధించినటువంటి పుణ్యమైన రోజు ఇదే. కాంచనమయ వేదిక కనత్కేతనోజ్వల విభ్రమము వాడు కలసజుండు. ఉత్తరుడికి చెబుతాడు, బృహన్నల రథి అయి ఉత్తరుడు అలా సారథి అవుతూ ఉంటాడు. కానీ మొదట్లో బృహన్నలే సారథి, ఉత్తరుడు రథి, ఉత్తరుడు రథి అయి బృహన్నల సారథి అవుతుంటాడు. తర్వాత మారతారిద్దరు, ఉత్తరుడు సారథి అవుతాడు, ఈయనేమో అర్జునుడై రథం మీద ఉంటాడు. ఉత్తరుడు అడుగుతాడు ఆ సారథిని బృహన్నలని, ఎవరు వాళ్ళందరూ అని ఉత్తర గోగ్రహణంలో. అదుగో చూడు, కాంచనమయ వేదిక కనత్కేతనోజ్వల విభ్రమము వాడు కలసజుండు సింహలాంగూల భూషిత నభోభాగ కేతు ప్రేంకణము వాడు ద్రోణసుతుడు కనక గోవృష సాంద్ర కాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబువాడు కృపుడు లలిత కంబు ప్రభాకలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు మణిమయోరగమహితమైన పడగవాడు కురుక్షితిపతి మహోగ్ర ఘనతాళ తరువగుసిడమువాడు సురనదీసూనుండు ఏర్పడ చూచుకొనుము. ఆ పుణ్యమైనటువంటి విజయుడు, అందుకనే ఆయనకు విజయుడు, విజయదశమి ఉత్తర గోగ్రహణం. ప్రగల్భాలు పలికాడు ఉత్తరుడు, కరిగిపోయినాడు, కంపించిపోయినాడు సైన్యాన్ని చూచి. బృహన్నల తానే యుద్ధానికి సిద్ధమైనాడు. అర్జునుని యొక్క దివ్యమైనటువంటి స్వస్వరూపాన్ని ధరించాడు. కౌరవులతో తలపడ్డాడు, అర్జునుడైనాడు. శంఖనాదాన్ని మ్రోగించాడు. భం సమరోత్సాహాన్ని చూపించాడు. కర్ణ దుర్యోధనులు హేళన చేశారు. భీష్ముడు ద్రోణుడు ఆనందించారు. అడుగో వచ్చుచున్నాడు, సింహంబు ఆకలి కొన్నది, ఆకలిగొన్నటువంటి సింహము బయలుదేరింది ఈ చెము ఈ సైన్యం మీదకు. ఇది విన్నాడు కర్ణుడు దుర్యోధనుడు. నిజముగా గనక అర్జునుడే గనక నిజమైతే మరల పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం చేయిస్తాం అని విర్రవీగారు. పాండవులు మళ్ళీ పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం చేయిస్తామనుకున్నారు. సకల ధర్మవేత్త అయినటువంటి భీష్ముడు అన్నాడు, పిచ్చివాడా, ఆ వచ్చేది అర్జునుడన్న మాట నిజమే, అయితే అధిక మాసాలతో కలిపి నిన్నటితోనే ముగిసినాయి వాళ్ళ యొక్క గడువులు. పాండవులు తెలివి తక్కువ వాళ్ళు కాదు. కృష్ణుడు కూడా అంటాడు రాయబారంలో, పతితులు కారు నీ ఎడల భక్తులు, సుంఠలు కారు విద్యలన్ చతురులు మంచివారు మా పాండవులు. తెలివిగలిగిన వాళ్ళు, పరాక్రమవంతులు, ధర్మబద్ధులు. నిన్నటితోనే పూర్తయింది, అజ్ఞాత వర్షం భంగం కాలేదని వివరించాడు. విల్లు ఎక్కువ పెట్టకుండానే, వీర పరాక్రమాన్ని ప్రదర్శించకుండానే పాండవ మధ్యముడు తొలి విజయాన్ని సాధించాడు.